డియర్ స్టూడెంట్స్, ఈ వీడియోలో డిఎస్సి జాబు రాని వారి తదుపరి ప్రయాణం. గెలుపోటములు సహజం, కొంతమందికి మాత్రమే విజయం వరిస్తుంది. ఈరోజు కొన్ని లక్షలు, పది లక్షల పైగా రాస్తే పదహారు వేలకు పైగా ఉద్యోగాలు మెగా డిఎస్సి కూటమి ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకుంది. మరి ఈ ఓడిపోయిన వారు అసమర్థులైతే కారండి. అందువలన వారి తదుపరి ప్రయాణం, మరి ప్రతి యూట్యూబ్ వ్యూవర్ కూడా మీకు తెలిసి డిఎస్సి ఫెయిల్ అయ్యి బాధపడుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా మన వీడియోకి కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంది, హైప్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి ఇప్పుడు డిఎస్సి రాని వారు ఏంటి సార్ తమ గమ్యం, తమ ప్రయాణం ఎలా ఉంటే బాగుంటుంది? ఒకటి సార్, జీవితంలో ఉద్యోగం అనేది ఒక భాగం. ఆ ఉద్యోగంలో మనకు నచ్చిన ఉద్యోగం కోసం మనం ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దానిలో డిఎస్సి అంటే ఆంధ్ర సివిల్స్ ట్రైనింగ్ అయిన ప్రతి విద్యార్థి కూడా వందకి తొంభై తొమ్మిది శాతం మంది సీరియస్గా చదివిన ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్. మీరు ఒకసారి గమనించండి, సివిల్ సర్వీస్ చదివిన వాళ్ళు స్టేట్ మొత్తంగా కంప్లీట్గా చూసిన వెయ్యి మంది కనిపించరు. ఎందుకంటే అమ్మో దాని మీద ఒక భయం, సివిల్ సర్వీసులు మన వల్ల కాదు అని. అలాగే గ్రూప్ వన్ చూడండి, మరి కొంచెం ఎక్కువ మంది కనిపిస్తారు, ఓ రెండు వేలు మూడు వేల మంది. గ్రూప్ టూ చూడండి, ఓ ఐదు వేలు పదివేల మంది సీరియస్గా కనిపిస్తారు. కానీ డిఎస్సి అంటే ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో ట్రైనింగ్ డై టు బీఈడ్ అయిన ప్రతి విద్యార్థి చాలా సీరియస్గా చదువుతారు. అందువలన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావు కదా. మీరు చాలా కష్టపడ్డారు, కానీ ప్రభుత్వం లోపం కావచ్చు, వేగంగా పరీక్ష పెట్టడం వల్ల కొందరికి, అలాగే ప్రిపరేషన్ టైంలో మీకు ఎన్నో రకాల మానసిక శారీరక సమస్యలు మీకు రావచ్చు, వాటి వల్ల మీరు ఫెయిల్ కావచ్చు, లేదా మీకు ఒత్తిడి పెరిగి మీకు రాయలేకపోవచ్చు, కొందరు ఎగ్జామినేషన్ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల రాకపోవచ్చు, ఏదైనా కారణం కావచ్చు, అది మీ యొక్క అసమర్థత కాదు. మరి దీంతో మనం ముగిచే ముగిస్తామా? ఒక విషయం గమనించండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అది స్వర్గం కాదు కదా. ఉద్యోగం వచ్చిన తర్వాత మన సమస్యలు తర్వాత ఉంటాయి. జీవితం అంటే మనము చనిపోయేంత వరకు చేసే పోరాటం. ఈ పోరాటంలో ఒక ఓటమి, ఓటమని విజయానికి నాందిగా మలుచుకోవాలి. మనం ఎంతోమంది విజేతలను చూసాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తే అబ్రహం లింకన్ని దానికి ఎగ్జాంపుల్ చెప్తారు. చెప్పులు కుట్టుకునే స్థాయి నుంచి అమెరికా దేశ అధ్యక్షుడు అయ్యాడు. ఎలా అయ్యారు సార్ అంటే, ఆ యొక్క ఓటమిలో భాగంగా ఎనిమిది సార్లు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు అతను. కానీ చివరికి పట్టు విడవని విక్రమార్కుడిలా దాన్ని సాధించారు. సో అటువంటి పెద్ద పెద్ద సాధించేటప్పుడు ఉద్యోగం అనేది మన ఆధీనంలో ఉండేది, పెద్ద ఇదేం కాదు. మీరు కాకపోతే కొంత ఓర్పు, కొంత సహనం, మనకు ఉద్యోగం వచ్చినంత వరకు కూడా మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఈరోజు చాలామంది అనుకోవచ్చు, నేను ఈరోజు ఉద్యోగం సాధించలేకపోయాను, మరి నా వల్ల కాదని చెప్పి మీరు డిప్రెషన్లోకి వెళ్ళి వెంటనే నాకు ఇంకేమొద్దు అని చెప్పి మీరు డైవర్ట్ అవ్వచ్చు. అయితే అలా డైవర్ట్ అయ్యారనుకోండి, ఈ రోజుతో నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యం సాధించక మీరేదో ప్రైవేట్ జాబ్లోనో ఇంకెక్కడో జాయిన్ అయ్యి ఒక అసమర్థగా జీవితాంతం మిగిలిపోతారు.
అలా కాకుండా మీ ప్రయత్నం మరలా మొదలుపెట్టి నా లోపాలు ఏమున్నాయి, ఓకే ఎన్ని మార్కుల్లో తప్పాను, ఇంకా ఎంతగా చదవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇది ఒకటే కాదు కదా డిఎస్సి ఒకటే కాదు కదా ఉద్యోగం, ఎన్నో మంచి ఉద్యోగాలు ఉన్నాయి, త్వరలో నోటిఫికేషన్లు ఉన్నాయి. సో నేను ఒక పాజిటివ్ వేతో నువ్వు ముందుకు వెళ్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు, సాధించి తీరుతావు కూడా. ఇంకో విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. డిఎస్సి అనేది చాలా టఫ్ ఎగ్జామ్. చెప్పాను కదా, వంద శాతానికి తొంభై పర్సెంటేజ్ పైగా డెన్సిటీ ఉన్న ఎగ్జామ్. అలా ఆ ఎగ్జామినేషన్ పోయిన వాళ్ళు నేను చెప్తున్నాను సార్, the best example చెప్తున్నాను. గ్రూప్ టూ సర్వీసుల్లో టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఉన్న వాళ్ళు నాకు తెలుసు. డిఎస్సి ఫెయిల్ అయిన వాళ్ళు డిప్యూటీ తహసీల్దార్లు సెలెక్ట్ అయ్యారు, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యారు, ఎన్నో రకాలైన మంచి మంచి ఎగ్జామ్స్లో one group one group two officer, group D, మరి గ్రూ రైల్వేస్, బ్యాంక్స్, ఇలా చాలా వాటికి వెళ్ళారు. మా మిత్రుడే ఒక అతను డిఎస్సి రాలేదు, ఈరోజు బ్యాంక్లో స్టేట్ బ్యాంక్లో మేనేజర్గా చేస్తున్నారు. సో డిఎస్సి ఫెయిల్ అయినంత మాత్రాన ఆ పోటీలో మీరు కొంచెం బ్యాక్ అవ్వచ్చు, తదుపరి మన ప్రయాణాన్ని మనం ముందుకు వెళ్ళాలి. సో మీరు ఎవరైతే మీరు ఇప్పుడు ఈరోజు మీ గ్రామంలో కానివ్వండి, మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానివ్వండి, నీకు వేలెత్తి ఈడు అసమర్థుడు అని చూపించుకోవచ్చు. అది నువ్వు ఈరోజు ఆ విమర్శని లేదంటే ఆ యొక్క ఏదైతే నీకుందో ఆ కసిని పెంపొందించుకో. సో ఖచ్చితంగా ఒకరోజు విజయం సాధించే వాళ్ళ ముందు మరలా నువ్వు హ్యాపీగా తిరిగే రోజు కోసం నువ్వు ప్రయత్నం చెయ్యి. అంతే తప్ప ఓటమిని ఒప్పుకొని ఇప్పుడు తప్పుకున్నావా జీవితంలో నువ్వు చేసే పెద్ద తప్పు అవుతుంది. నీకంటే గొప్పవాళ్ళు కాదు ఎవరు కూడా, నీ లోపాలను మాత్రమే నువ్వు తెలుసుకో. ఈరోజు ఒకటి గుర్తుంచుకోండి సార్, ఎవరు గొప్పవాళ్ళు, ఎవరు ప్రజ్ఞావంతులు, ఎవరు కూడా అత్యంత తెలివైన వాళ్ళు కాదు. మనం చేసే సాధన ఏదైతే ఉందో, మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ లోపాలను మనం తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. మన లోపాలని, నీ లోపాలను నువ్వు లిస్టులో పెట్టుకో. ఈ ప్రయాణంలో నువ్వు ఏమేమి లోపాలు చేసావు, అయ్యో డిఎస్సి ఎగ్జామ్ వేగంగా రాదని చెప్పి నేను చదవలేదు, అది ఒకటి కావచ్చు. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కాలయాపన చేసింది, నేను రిలాక్స్ అయ్యాను, అది కావచ్చు. ఎగ్జామినేషన్ హాల్లో నేను తప్పు చేశాను, అది కావచ్చు. సోషల్ మీడియాలోనో లేదా బంధువులకి దగ్గరగా ఉండి నేను టైం వేస్ట్ చేశాను, అది కావచ్చు. నీ లోపాలు నువ్వు రాసుకో. ఈ లోపాలన్నీ రాసుకొని వీటన్నిటినీ కూడా లోపాలని తగ్గించుకొని వెళ్ళు. ఎందుకు నీకు ఉద్యోగం రాదు? నీతో పాటు విజయం సాధించిన వాడికి నీకు ఉన్న తేడా ఏంటంటే వాడు ఆ లోపాలను సవరించుకొని ముందుకు వెళ్ళొచ్చు. నాకు తెలిసిన మా యొక్క మా గ్రామంలో కానివ్వండి, మా యొక్క ప్రాంతంలో కానివ్వండి, నా విద్యార్థులు చాలామందిని చూసాను. ఈరోజు చాలామంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో అలా కన్సిస్టెన్సీగా చదువుతూనే ఉన్నారు, ఎక్కడా కూడా లోపం చేయలేదు. చిన్న చిన్న లోపాలు అందరికీ ఉంటాయి, అవన్నీ మైనర్. కానీ మేజర్ చూసినట్టయితే అటువంటి లోపాలు ఏమున్నాయో అవి రాసుకుంటూ వాటిని తగ్గించుకొని ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించి తీరుతారు. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఈ పోటీలో బయటికి వెళ్ళారా మీరు ఒక జీవితాంతం ఒక ఓడిపోయిన ఒక విద్యార్థిలాగా, ఓటమిని అంగీకరించిన ఒక విద్యార్థిలా మిగిలిపోతారు. ఓకే, మరి ఇప్పుడు మనకి ముందున్నవి ఏంటేంటి చూడండి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉందండి, ఆర్ఆర్బి.
టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కదా, ఆ నోటిఫికేషన్ రావచ్చు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉందండి, ఆ నోటిఫికేషన్ రావచ్చు. మరి మీ అందరూ కూడా ఎదురు చూస్తున్నా, నేను డిఎస్సిలో మిస్ అయ్యాను సార్, నాకు డిఎస్సి కావాలి, మరలా డిఎస్సి వస్తుంది. ఎవరు చెప్పిన మాటలు కూడా మీరు నమ్మకండి. నేను ఈరోజు చెప్తున్నాను, డిఎస్సి రాదు అనే మాట బూటకం. అలాగే డిఎస్సి వన్ ఇయర్లో వస్తుంది అనేది ఇంకా పెద్ద బూటకం. సో రెండు బూటకాలే. సో ఇప్పుడైనా డిఎస్సి మరలా వస్తుంది. ఎలక్షన్ ముందు ఒక నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా ఎలక్షన్ ముందు పదివేలకు పైగా పోస్టులతో నోటిఫికేషన్ రావచ్చు ఖచ్చితంగా. ఎందుకు సార్ నేను చెప్తున్నానంటే మీరు ఎలా మీరు చెప్పగలరు? నేను ఒక డైట్ అభ్యర్థిని. డిఎస్సి కోసం సంవత్సరంన్నర పాటు ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎంతోమంది విద్యార్థి, ఎంతోమంది బయట ఉన్న వాళ్ళందరూ కూడా మాకు చెప్పేవారు, డిఎస్సీలు గట్రా ఏం రావు, మీరేదో స్కూల్లోకి వెళ్ళి చేరిపోండి, లేకపోతే ఇలా ఇలా ఎన్నో రకాల మైండ్లో ఇది ఇలా చేసేవారు. మా బ్యాచ్లో చాలామంది కూడా మిగతా పోస్టులు కూడా వెళ్ళిపోయారు. అయితే ఒక్క విషయం గమనించండి, మా యొక్క రెండు వేల ఎనిమిదిలో యాభై వేలతో ఒక పోస్టు పెద్ద నోటిఫికేషన్ వచ్చింది. సరే రెండు వేల ఎనిమిదిలో అన్ని ఇచ్చారు కదా, తర్వాత అయిపోయిందా? రెండు వేల పన్నెండులో ఇచ్చారు, పద్నాలుగు ఇచ్చారు, పదహారులు ఇచ్చారు, పద్దెనిమిదిలో ఇచ్చారు, మరి ఇప్పుడు ఇచ్చారు. చూసారా, ఈ నోటిఫికేషన్ లేట్ అయింది తప్ప ప్రతి నోటిఫికేషన్ టూ ఇయర్స్ కూడా వస్తుంది కదా. సో ఒక పాజిటివ్ ఆలోచనతో, దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా డిఎస్సి ఉంటుంది, కానీ ఇది మరలా మరొక రెండు మూడు సంవత్సరాలు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇదే కంటెంట్ మీరు ఒకసారి డిఎస్సిలోకి వెళ్తే, డిఎస్సి అంతా నాకు తెలుసు, సైకాలజీ మెథడాలజీ తప్ప రిమైనింగ్ జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి, కంటెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా రిమైనింగ్ ఎగ్జామ్స్లో G K and current affair and content ఏదైతే ఉందో, కంటెంట్ మీన్స్ మ్యాథ్స్ కానివ్వండి, ఫిజికల్ సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కానివ్వండి, social studies, geography, history, economy, polity కానివ్వండి, ఎస్జిటి ఓరియంటేషన్ కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్లో కానివ్వండి, ఏదైనా కంటెంటే కదండి. మీరు చదవాల్సింది అదే కదా, టెక్స్ట్ బుక్లే కదా, టెన్త్ క్లాస్లో ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లే కదా. మరి ఈ యొక్క పోటీలో భాగంగా మీరు గమనించేటప్పుడు ఈరోజు మీరు ఫెయిల్ అవ్వడానికి కారణం కూడా జీకే కరెంట్ అఫైర్ ఒక ఫ్యాక్ట్. ఎందుకు సార్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు లేదా సిక్స్టీ డేస్ ఇచ్చారు, మీ కంటెంట్ చదవడానికి టైం చాలేదు, పెర్స్పెక్టివ్ చదవడానికి టైం చాలేదు, మెథడాలజీ చదవడానికి టైం చాలేదు, ఈ జీకే కరెంట్ అఫైర్ మీరు చాలామంది వదిలేశారు. మరి ఈరోజు నేను చెప్తున్నాను జాబ్ క్యాలెండర్, ఏపీలో అతి త్వరలో రానున్నది జాబ్ క్యాలెండర్. చెప్తున్నాను కదా, ఒక్క మాట వాస్తవం సార్, ఫస్ట్ ఇయర్ డిఎస్సి అది అవుతుంది, next year job calendar A P P S C, job calendar means A P P S C, ఆ next year defence S I constable. ఇది షెడ్యూల్. నేను గత సంవత్సరంలో అప్పుడు కూడా చెప్పిన షెడ్యూల్ కరెక్ట్గా వచ్చింది. ఈ జాబ్ క్యాలెండర్ జనవరి తర్వాత ఎప్పుడైనా రావచ్చు. ఈ జాబ్ క్యాలెండర్ ఓరియంటేషన్ కోర్స్ కూడా మనం ప్రారంభించాం, మీకు నేను సపోర్ట్ ఉంటాను. Job calendar orientation course group two ఏదైనా ఏపీపీఎస్సీ సిలబస్ ఒకటే, గ్రూప్ టూ లాంగ్ టర్మ్ కానివ్వండి, ఏపీపీఎస్సీ సంబంధించిన ఏ ఎగ్జామినేషన్కైనా ఒకే సిలబస్లో ఈ జాబ్ క్యాలెండర్ అనేక పోస్టులు వస్తాయి. దీనికి ప్రిపరేషన్ అవ్వండి. ఈ ప్రిపరేషన్లో మీకు బాగా వచ్చింది ఏంటంటే, మీరు అనుకోవచ్చు గ్రూప్ టూ లాంటి పోస్ట్ మీరు సాధించగలం లేదా. ఒక్క విషయం సార్, మీరు అవన్నీ చదివే కంటే ఈ గ్రూప్ టూలో ఉన్నవి చాలా ఈజీ సార్. ఇంకా చదవాలనే కుతూహలం ఉంటుంది, మన భారత రాజ్యాంగం తెలుసుకోవాలంటుంది, మన దేశ ఆర్థిక వ్యవస్థను తెలుసుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, మన దేశ చరిత్ర డెప్త్గా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ మూడు వస్తే గ్రూప్ టూ వచ్చేస్తుంది, ఏమీ లేదు, చాలా ఈజీ.
తెలియనంత వరకే సార్, తెలిసిన తర్వాత ఏమీ ఉండదు. నేను డిఎస్సికి పెట్టిన దాంట్లో ఫార్టీ పర్సెంటేజ్ కూడా పెట్టలేదు సార్ గ్రూప్ టూ సాధించడానికి. నేనే కాదు, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. మీ అందరం ఎంప్లాయీస్గా ఉంటూ మేము గ్రూప్ టూలు సాధించాం. ఈరోజు నేను చెప్తున్నాను, సీరియస్గా చదివితే ఈ గ్రూప్ టూ ఒకవేళ మీకు మిస్ అయితే నెక్స్ట్ డిఎస్సి నెక్స్ట్ డే ఉంటుంది కదా. ఈ జీకే కరెంట్ అఫైర్ కంటెంట్ పైన అద్భుతమైన పట్టు మీరు సాధిస్తారు కదా. అప్పుడు మీకు ఇందులో ఏముండిపోతాయి? సైకాలజీ, మెథడ్స్, ఏవైతే పెర్స్పెక్టివ్ ఏముంది సార్ అది. సో అందువలన మీరు ఇప్పుడు డిఎస్సికి మీరు ప్రిపరేషన్ చేసి అప్పటి వరకు ఓ రెండు మూడు సంవత్సరాల వరకు కంటిన్యూగా చదివినా పర్వాలేదు, లేదా ఒక డెప్త్ సబ్జెక్ట్ నేర్చుకుందామని చెప్పి జాబ్ క్యాలెండర్ ఓరియంటేషన్లో మీరు ఈ విధంగా వచ్చినా పర్వాలేదు, లేదా railway recruitment board, staff selection commission లాంటివి చదివినా పర్వాలేదు. ఏదైనా అల్టిమేట్గా ఉద్యోగం సాధించండి. సాధించి మీరు మీ గ్రామంలో మీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందాన్ని చూడండి. అవన్నీ పక్కన పెడితే మీ భవిష్యత్తు, మన భవిష్యత్తు మనకి ఇంపార్టెంట్. మనం ఏదైనా కావచ్చు, మనం చదివిన చదువుకు ఒక అర్థం ఉండాలి. మన భవిష్యత్తులో మనకి ఫైనాన్షియల్గా, సోషల్గా, సోషల్ అంటే సోషల్గా, సాంఘికంగా మనకు చూస్తే ఒక హోదా కావాలి. దానికోసం మనకు ఖచ్చితంగా ఉద్యోగం అవసరం. సో అందువలన ఎట్టి పరిస్థితుల్లో తప్పదడుగులు వేయవద్దు. మీరు ఇప్పటి నుంచే డెడికేటివ్గా ప్రారంభించండి. నేను ఒక్క మాట చెప్తాను, ఆ మాట మీరు విన్నట్లయితే మీకు ఉద్యోగం వస్తుంది. ఏదైతే నలభై ఐదు రోజుల డిఎస్సికి ఏదైతే మీకు అత్యంత తక్కువ టైం ఇచ్చి మీకు డిఎస్సికి చదివించారో ఆ నలభై ఐదు రోజుల్లో నువ్వు ఎంతైతే డెడికేట్ చేసావో నాకు ఒక ఇయర్ నాకు నా యాప్ ఫాలో, ఒక్క ఇయర్ నా చేతిలో పెట్టు. నేను డైలీ లైవ్లో ఉంటాను, ప్రతిరోజు డౌట్స్ క్లారిఫికేషన్ చేస్తాను. ఆఫ్లైన్ వలే ఆన్లైన్లో డైలీ మీకు టచ్లో ఉంటాం, ప్రతిదీ కూడా మీకు గైడ్ చేస్తుంటాం. ఒక్క ఇయర్ నాకు అంత కష్టపడి నువ్వు నా ముందుండు, నీకు గ్రూప్ టూ సాధించేలా చేసే బాధ్యత నాది. That's responsibility. Okay, ఎందుకు నేను చెప్తానంటే అంత డెడికేట్గా నువ్వు ఉన్నప్పుడు మాత్రం మేము చేయగలం. ఏం లేదు సార్, ఈ సబ్జెక్టులు చాలా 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 సులభమైనవి. నువ్వేదైతే చదివో ఆ కంటెంట్కి డెప్త్గా చదివితే అదే ఈ యొక్క సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఏపీపీఎస్సీ కానివ్వండి, యూపీఎస్సీ కానివ్వండి, ఏదైనా అవి పెద్ద బ్రహ్మకొండలు కాదు. సో ముందు నీలో ఉన్న భయాన్ని తీసే, ఈ పోస్ట్ నేను సాధించలేనన్న భయాన్ని తీసే ముందుకు అడుగై, ఆ అడుగులో భాగంగా చెప్తున్నాను కదా సార్, వినాయక చవితి కూడా ఒక మంచి ఆఫర్ మనం పెడతాం ఆన్లైన్లో. చాలా తక్కువ ఫీజులు ఉంటాయి ఆన్లైన్లో, మీరు ఎక్కువగా పెద్దగా బడ్డెన్ పడాల్సిన పని లేదు. చాలా తక్కువ ఫీజు, ఫోర్ థౌజండ్కి లాంగ్ టర్మ్ అని ఒక కోర్స్ పెడతాం. గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ టూ ఫ్రీగా ఇస్తాం. అలాగే అన్ని హైకోర్టు ఫ్రీగా ఇస్తాం. ప్రతి పోస్టు ఏపీపీఎస్సీ వచ్చిన ప్రతి నోటిఫికేషన్కి అన్నింటికి కేవలం ఫోర్ థౌజండ్కే మనం ఇవన్నీ కూడా ఇస్తాం. ఓకే, ఆ కోర్సు తీసుకొని మీరు ఫాలో అవ్వండి. అద్భుతమైన ఫ్యాకల్టీ అందరూ కూడా state level assistant professors, government assistant professors, group one officers, group two క్యాడర్లో ఉన్న ఆఫీసర్స్, స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీస్, వీళ్ళందరి చేత క్లాసులు నేరుగా ఆఫ్లైన్ లాగా చెప్పించి ఎగ్జామ్స్ పెట్టి ఒక మంచి మోటివ్తో మనం రోజువారీ ప్రిపరేషన్ ప్లాన్ మనం వెళ్దాం. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిగ్రేడ్ అవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఈ ఉద్యోగంలో ఎప్పుడైతే నువ్వు తప్పాయో నువ్వేం అసమర్థుడు కాదు, నీకున్న శక్తి సామర్థ్యాల మేరకు ప్రయత్నించు, ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తావు. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇస్తాను, ముందు యాప్ డౌన్లోడ్ చేయండి. యాప్లో చాలా వరకు కూడా మనకి ఫ్రీ టెస్ట్లు అవన్నీ పెడుతుంటాం, అవన్నీ కూడా రాయండి. మీకు నా మీద నమ్మకం ఉండి ముందుగా ప్రిపరేషన్ చేయాలన్న ఆలోచన ఉంటే వినాయక చవితి నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మంచిగా మనందరం కూడా ఒక ఏదైతే అనుకున్నామో ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్దాం. Thank you. Me RS Reddy sir.